బయటకి చాలు చితనే బాటికి
నెలకెల్లా ఆలకినే నాకే ఆలసమంతనా ఇలే
ఆల్చాయి ముంతాన్ బో కొత్త భయ.
ఏమంటుంది గోపన్న?
విచారిస్తున్నా నేను. కొడుకు చనిపోయాడు కదా, ఇప్పుడు ఇద్దరు కొడుకులు ముందు చనిపోయారు, ఇప్పుడు ఈ కొడుకు అడవిలో ఉన్నాడని నేను ఆలోచించి నా పరిణామం కొద్దిగా మంచిగా ఉండింది, కానీ ఇప్పుడు ఒకడు కొడుకు నాకెట్ట నేను చనిపోతే నాకెట్ట చేస్తాడో ఏంటి అని ఆలోచిస్తున్నాను అనుకుంటుంది.
నలభై ఏళ్ళలో ఎప్పుడు కలిసిండా హిడ్మా ఎప్పుడన్నా చూడనీకి వచ్చిండా?
ఇదే ఇదే నీకు బెసిట్ కరంగి మత్తరు బెగే
వాటర్ ఉంటే నీళ్ళు వాటర్ ఉంటాయి
మున్నేన్ మున్నేన్ కన్ కొంప ఇచ్చే పత్తం కసే బాబు
ఇది ఇట్లాంటిది సారు. ఇప్పుడు క్యాంపు పడిన గురించి ఎక్కడ పిలవట్లేడు.
తాగమ్మా నీళ్ళు
ముందంటే ఏరునల్ ముందంటే పిలిచి మాట్లాడేటోడు, మంచిగా ఉండండి తల్లి అని మాట్లాడేటోడు అట్ట. కానీ ఇప్పుడు క్యాంపు తగిలిందిగా ఇక్కడ, ఆ గురించే క్యాంపు తగిలిన గురించి ఎక్కడ నాకు పిలిచి మాట్లాడింది లేదు అంటుంది.
అంటే ఎన్ని సంవత్సరాల కింద మాట్లాడాడు?
బెస్క్ పడే సన్ముని లెక్క బేస్తారు, ఏం గారు పడే సన్ముని బేస్తారా బేలే ಈಗ లోన్ ఉందా మాస్ మాత్ర సిటీ బేస్తారా సరే.
నేను బెగ బాస్ మత్తరు బాబు
అచ్చటే అచ్చరే కదా, నాకు తించ వావరు కదా.
ఆచార ఆగతించ బావరు
బాబు
ఇప్పుడు ఆయన వచ్చి హోమ్ మినిస్టర్ వచ్చి భోజనం పెట్టి వెళ్ళిపోయింది కదా, లొంగిపోమ్మ
పాంచ్ వాడసాలే
విజయ్ శర్మ
లొంగిపోమని చెప్పిండు కదా, విజయ్ శర్మ వచ్చిండు కదా. సో దాని తర్వాత పోలీసులు ఎన్కౌంటర్లో చనిపోయింది అంటున్నారు. ఆమె ఏమనుకుంటున్నది, నిజంగానే ఎన్కౌంటర్లో చనిపోయిండా, పోలీసులు తప్పు కాల్ కాల్ చేసిరు అనుకుంటుందా?
చంపేసిర్రా?
ఈ లెక్కెత్తమంతాడు పోలీసుడు ఫైరింగ్ తగ్గడోల్తోరింజ ఆలసమంతిడా బా పోయిసాఫ్తోడింజ ఆలసమంతిడా ఇదిన్ చేంగ బేలే నీకు విజయ్ శర్మ లాంటి నువ్వు బాత కెత్తారు మీకు
తొరి కొంపై
వాడింజో కెత్తారు దానికెల్లా మా మంటిని కైలం కెత్తన కేంజ నీకు
బాబు మోయ
అమ్మా
ముయ్యలు బత్తరు.
మోయా మోయా ఉన్నారు, మోయా ఉన్నారు.
ఉన్నారు, మోయా ఉన్నారు.
దా దా కూర్చో.
ఇప్పుడు గోపన్న విజయ్ శర్మ వచ్చినప్పుడు లొంగిపోతాడని అందరు అనుకున్నారు.
అవును అవును
కానీ ఒక వారం పది రోజుల లోపలే ఎన్కౌంటర్ అయింది.
పాడింజ కత్తరు మదే అదికెల్లా
అమ్మకు కూడా హిడ్మా లొంగిపోతాడని ఒక అంటే ఆలోచన వచ్చిందా, ఇంకా తన కొడుకు తన దగ్గరికి వస్తాడని?
అవును అదే
డోడ తించ బే తినదు అది మొత్తం కెల్లా
అది డోడు తింజ వేస్తుందలే కెసుడా
నేను దోడుతుంది
బేలే నిమ్ బేస్తా దీనికెల్లా. కానీ
వేస్తాను కెచ్చు
పాడించొప్పై తను
ಇದು నా మర్రు వింగి వాతరు బాత ఎంజో కెత్తినాగ
చల్లండరాయము ఇగే వాడ బతకకల
ಕೆತ್ತಾನೆ వాళ్ళు ಕೆತ್ತಾನ ಈಗ వాడ పాప ఇగే బతక కలింజో ಕೆತ್ತಾನೆ ಕೆಲವೊಂದು ಕೆಲವೊಂದು బాకితాను ಕೆತ್ತಾನೆ
అదే అదే ఆహా బెస్కి కెత్తిన ಈಗ విజయ శర్మనాగా.
విజయ్ శర్మ
ఉమ్.
ఆహా.
ఏంటట?
అగో కర్ణి మత్తడసిటు
ఆడు విజయ శర్మ వచ్చినప్పుడు
ఆ,
ఉమ్,
ఈ ఇడమకి
ఉమ్,
ఆ,
ఇక్కడే పిలిచి నేను పెంచుకుంటా అని ఇది ఏడుచుకుంటా ఏడుచుకుంటా ఇది చెప్పిందట.
అవును చెప్పింది. ఉమ్,
ఇక్కడే వచ్చి బతకండి, భూమి ఉంది నీళ్ళు ఉంది, కానీ అడవిలో ఎంత తిప్పలు పడుకుంటా ఎందుకు, వానల నానుతా, దారిలో ఇప్పుడు మంచిగా లేదు అని ఏడుచుకుంటా చెప్పిన. నేను చెప్పిని ఆ మాట నేను తప్పనిసరి చెప్తాను ఉన్నా, ఇక్కడే రమ్ము బతుకుదాం, సరెండర్ అయితే మంచిగా అవుతుందని విజయ్ శర్మ.
ఉమ్,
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 ఆ సరెండర్ మాటలో దీనికి అర్థం కావట్లేదుగా, ఇక్కడే రండి బతుకుదామని నేను చెప్పిన అని చెప్తుంది.
ఆ, ఉమ్.
ఆ మెండే కెల్ల బాతాయమ్మ
చంపేసిర్రు అని అంటుందా?
ಅವಕ್ ತೊಡಿಂಜ ಆಲ್స ముంతినా పైన తొడింజ ఆల్స ముంతినాలే
పయాల్సే తను పై బాతకి
అవక్ తొడింజ ఆల్స ముంతానా బాతింజని మైకెల్లా.
అది పయాల్ can by అది పై పై ten doctor పై పయాల్ సేమ్ తన్ కొన్ పై ఎడక కీస్ పై కేయి తని పై.
firing firing they డోల్స్తారు కదితేనే ఆవు కేస్తారు.
ఉమ్,
అదే చంపేసిరని నేను ఆలోచించి రోజు నేను ఎడుతూనే ఉంటాను.
ఉమ్, ఉమ్,
ఫైరింగ్లో చనిపోయారని నాకు తెలియదు, కానీ నాకు చేతులు పట్టి చంపేశారని నాకు ఆలోచన ఉంది అని నేను మత్తి చేసి ఆలోచన చేసి చేసి ఏడుస్తూనే ఉంటాను.
ఉమ్, ఉమ్,
రోజు నేను ఆ మత్తి మీదే ఏడుస్తూ ఉంటాను అని చెప్తుంది.
ఉమ్.
మరి
ఇప్పుడు దేశం అంతా మీ కొడుకుని గొప్పోడు అంటుంది, గొప్ప ఆయన అంటుంది. ఆమె ఏమనుకుంటుంది ఆమె అంటే ఆమె ఆ,
ఇదే వీళ్ళకైతే దేశం లోప ఉడికే నెలతోరు మానయ్యరంజో నీ మరి ఇంకెత్తమంతాడు బెసుడు కొట్టు జీవతోడు బెసుడు కొట్టు అల్లతోడు అల్లమంతే గొప్ప మంచోడు అంటే నెల్లతోడు అని కోయల మాట అట్ట.
ఉమ్, ఉమ్, ఓకే. ఆ,
ఉమ్, ఉమ్.
అది కెల్ల ఉండ ఉండ మాట కెసడం జమ్నకెత్తుకేసుటు.
ఉమ్. ప్రజల కోసం చనిపోయిండని అనుకుంటున్నారా మీరు? ప్రజల కోసమే చనిపోయిండు అనుకుంటున్నారు.
అయ్యో జంత మీద డొల్తోరింజో ఆలసమంతలేమో మనలా బేలేయో.
బాతకి తలపై గుల్లె పై దేస్తే పై అత్త బాత
అదే దేశం తొడుగిన జంతనమ్మ ఇదే ఒక జీవిత్తోరింజో నీకు ఆలసమంతినిబో.
అదే ఓ పై గుల్లె దేస్తే కొంచెం కత్త పై ఎర్రనెక్క పై ఎర్రన్ ఎర్మల్
ఉమ్,
ఇప్పుడు
అదే
ఉమ్, ఆ,
భారత్లో ఉన్నది కదా, ఇప్పుడు దానికోసం ఇప్పుడు దానికి పేరు పోయిందిగా మొత్తం ఇడుమాన్ని, ఇడుమ పోర్తి నుంచి మాడు ఇడుమ అని పేరు మొత్తంకి ఉంది.
ఉమ్, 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 ఆ,
వాడు పెద్దోడు అని అనిపించింది కదా, వాడికంత పెద్దోళ్ళు ఉన్నారు కానీ వాళ్ళకంత ఏం లేదు, వీళ్ళకి ఎక్కువ పుకారయ్యి ఇదొకటి అదొకటి అయ్యి చంపేశారు నా కొడుకునికి.
ఉమ్, ఆ,
ఇప్పుడు ఏం చేస్తాను చంపించడానికి, ఇప్పుడు సేవకి తెచ్చి పారేశారు కదా, ఇప్పుడు అంతే, ఇక నేను మత్తి చేసినా ఏం లేదు, ఏడిచినా ఏం లేదు అంటండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
పై బుడియర్
అది చిన్నప్పుడే వాళ్ళు వెళ్ళిపోయిండు. ఆడు పెద్దోడు కాడు, పెద్ద వయసు కాదు, చిన్నప్పుడు వెళ్ళిపోయినారు అంటాను. ఆడు పెద్దోడు కాదు కదా, ఆడు చిన్నోడే అని.
చిన్నప్పుడు పోయిన పోయినప్పుడు ఎట్లుండే అంతవరకు పెంచినప్పుడు అదంతా ఎందుకు పోయిండు ఆయన? చెప్పే పోయిండా?
చెప్పట్లేదు, దానికి ఏడో చెప్తాడు.
పెళ్లి చేసుకున్నాడు కదా హిడ్మా రాజేని, తెలుసా అమ్మకి?
తెలుసు తెలుసు తెలుసు.
తెలుసా? చెప్పాడా?
చెప్పిండు. అది ఎన్నోసార్లు వచ్చిందిగా. వాడు ఇక్కడ వచ్చేటోడు కాడు ఎడమయ్య.
అడుగు ఒకసారి అడుగు.
అది నిమరాజు అని పుత్తింది కదా, పుంజమత్తింది కదా కెల్లా దాని పుత్తాను. ఎక్కడో పెళ్ళయింది నాకు తెలియదు కానీ అదంటే ఊకే వస్తూనే ఉండేది రాజే వచ్చేది.
వచ్చేదా?
అది కేంపు నుంచి అది కూడా విడిచిపెట్టింది. అది కేంపు రాక ముంగ ముంగలే ముందు అంటే అది అదే వచ్చేది ఇక్కడ మాట్లాడిపోయటానికి. కానీ ఈడంటే ఒక్కసారే వచ్చిండు, ఒక్కసారే వచ్చి మాట్లాడి వెళ్ళిపోయిండు. అది కూడా ఒక పదిహేను నిమిషాలేమో. ఇప్పుడు పొద్దున వచ్చి మాపు దాకా ఉండలే.
ఎప్పుడు వచ్చిండు అడగండి.
అది
ఎన్ని సంవత్సరాలు
సంవత్సరాలు
బెస్ వర్షాలకే వాస్ మంజ ఇడమల వాస్ మత్తర్లో ఉంది కదా ఆస్కే అగతించో
ఇలా వస్తాయి.
అదే సంగే వాస్ మత్తరు కాదు.
సిటీ బస్
ఒక్కసారి ఇంట్లో వచ్చిండు, దానికి గుర్తు లేదు ఎన్ని సంవత్సరాలని.
మరి ఇక్కడ ఎందుకు ఉంటున్నావు? అక్కడ ఇల్లు ఉంది కదా.
ఏడు చిన్న చిన్న కొడుకు కూతురు ఇక్కడ ఉన్నారు, ఈ పెద్దోడేమో అక్కడ ఉన్నాడు. ఇప్పుడు ఇటు ఒక రెండు రోజులు ఉంటది, అటు రెండు రోజులు ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ తిన్నా అంతే, అక్కడ తిన్నా అంతే. ఏమంటే చిన్న పిల్లగాడు ఇటు ఉన్నాడుగా.
ఎంత వయసు ఉంటుంది అమ్మకి?
ఎంత ఉంటుందా దానికి తెలియదు. ఇక్కడికి ఇక్కడ ఉండేటోళ్ళకి ఎవరికైనా నాకైనా తెలియనట్టే.
ఇప్పుడు అవసరానికి ఏమైనా డబ్బులు పంపించేదా ఒకసారి అడగవా?
ఎవడు ఎప్పుడన్నా డబ్బులు పంపించిందా?
హిడ్మా ఎప్పుడన్నా అడగండి.
ఇదే ఇంజే బెస్కై కొట్టో ఇడమదాదాలు పైసా బాత దస్ బీస్ రూపాయలకి లోసిస్ మత్తారే
ಇಲ್ಲ.
గిసిడి బాత
ఉండే తమ్ము గిసిడి పిల్లలు వచ్చేసి మత్తారు. అదే
తువ్వాలకి బాత ఏగో సీరే ఇలాంటిది లుంగి ఒక్కటే పంపించిండు.
లుంగి
అలా లుంగి ఒక్క ఒక్కడే చుట్టూ లుంగి పంపించిండు.
లుంగి పంపించిండు.
దాని తర్వాత ఒక ఇరవై ముప్పై యాభై అరవై వంద దాకా కూడా ఇవ్వట్లేదు నాకు. ఎందుకు నేను చెప్తాను అబద్ధము అని చెప్తాను. మరి
ఓకే.
హిడ్మా పార్టీలో పోయినప్పటికీ వాళ్ళ నాన్న ఉన్నాడా?
వాళ్ళ నాన్న ఉన్నాడు.
పార్టీలో పోయినప్పుడు బతుకున్నాడు.
ఉన్నాడు,
ఎట్లా చనిపోయిండు పెద్ద మనిషి అడగండి.
ఆడా
ఇలా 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 ఆయన మీ మామ మీ మామ ఆ,
అదే అదే ఆయన
అడుగు, ఆమెను
ఆమెను అడగండి.
బేలాస్ డొల్తారు జగత్కి నిమ్మకెళ్ళాలి మా మామనుకు ఎడమలోడు బాబనుకు
దుఃఖ
దిన తిప్పలత్తాం బాతే ఈశ్వర్
సుమారు టెన్ పై మత్తరి దుఃఖ డొల్తారు.
దానికి ఒక ఏడెనిమిది రోజులు ఈ ఇక్కడ ఉంటారు కదా దేవరలు లేచేటోళ్ళు, దాంట్లో ఏడెనిమిది రోజులు కష్టపడి చూసారు, తిప్పల తిప్పలు పడి చూసారు.
ఓకే.
దాని మీద అది పైనుంచి లాగైతే ఉంటుందిగా పైన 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 అది వచ్చి చనిపోయారట.
ఓకే.
దాని గురించి ఎక్కువ తిప్పలు పడి చూస్తే కూడా కాలేదు, అది జబ్బు ఆగట్లేదు.
ఇప్పుడు మీ కొడుకు మంచి పని చేసిండు, ఈ జల్ జంగల్ జమీన్ కోసం ఆయన ప్రాణాలు ఇచ్చిండు అని అనుకుంటున్నావా?
ఇలేవు జల్ ఇది జంగల్ మైదే భూమి మైదే ఇదిన్ మైదే వేరు లడే మాసోరే జీవ ఇత్తోరు జొక్కెళ్ళనేమా.
జీవ ఇత్తోరు బొబ్బాయి బలకి తెచ్చి బన్ మైంజోడు అసుట్ లడే అసుట్ అన్ మైంజోడు.
ఏమంటుంది
ఇది? ఏమంటే జీవ ప్రాణాలు ఇచ్చారు కానీ ఇది వీళ్ళకంతా గుర్తు లేదు కదా నాన్న. ఏమంటే వీళ్ళు వేరే వేరే ఉంటారు కదా, ఈ పక్కోళ్ళకి అంత లేదు. మన చదివిన వాళ్ళకి తెలుగులకి అయినా హిందువులకి అయినా వాళ్ళకి మాట్లాడటానికి మంచిగా ఆహ్వానం ఉంటుంది, వీళ్ళకి అంత ఉండదు. వీళ్ళ సంగతి ఏంటంటే తాగినప్పుడు ఒక మాట, మంచిగా పుట్టినప్పుడు ఒక మాట, అట్లా ఉంటుంది. దాని గురించి వీళ్ళు చెప్పటానికి అంత ఇబ్బంది ఉంటుంది.
ఇంకే కమాయి
అది చెప్తుంది. ఇక్కడే భూమిలో పని చేసి తిందామని పోయేటప్పుడు కూడా నేను చెప్పినా కానీ విన్నట్లేడు అన్నది అంతంతే.
ఓకే.
ఇప్పుడు హిడ్మా మంచి పని చేసిండు అని అనుకుంటున్నావా?
నెలతాయి కామ్ కిత్తోరింజ ఆలస్యం తినాలే, ఇది జీవిత్తరు మతి నెలతాయి కామ్కి జీవ కిత్తోరింజ ఆలస్యం తినబెలే.
నెలతది కామ్ కిత్తరు నమ్మర్ జీవ కిత్తరు బాత్ కీతంత.
అలాయో ఊరు జీవ అత్కే వెండే దేశంతో జనత భారత జనత వేరు ఈ బొక్కతోరాయోర్ బో మనలిగ బెచ్చబిడియోర్ మాని వెంట డొల్తకు వెండే ಈಗ ಬೇನೋರ್ వావర్ హైదరాబాద్.
బేమిందయో తెలంగాణ ఇంజో కెస్కెతమంతోర్ మునిగుల ఖైలి మంజి ఆంధ్ర ఇంజో కెతనోర్ వేరు హైదరాబాద్ తించో వత్తోడు ఓన జీవ లోపతే ఓర్ పార్టీ తగ బెచ్చోరు కామ్ కిత్తోరో బేలే తాకి కిత్తోరు. భారత పోలీస్ ప్రధానమంత్రి గృహమంత్రి అమిత్ షా ఈ లెక్కటోడు నరేంద్ర మోదీ లెక్కతోడు వేడంతా ఇక వాసమంజు ఇడిమన్కి అవక్కనే ఇది పార్టీందనది మాయిత ఈ లడాయిందనది కమ్మాత ఇగత సంపత్తి దొరికిత ఇగితది మెట్ట జంగల్ జమీన్ దొరికితింజో కెత్తన దొడి ఇడిమల్ తయారాసి మంజి ఈ జంతన మున్నే నెత్తురు ఇత్తోరు తానికి నాలె కెత్తనదు నా అమ్మర్రత్కే వెండే బాతయ్యో నన్న మెంతెన్ ఓరు నేండు కెత్తోరు.